Hi friends, welcome to my channel Govind Reddy dragon fruit farm. First రోజు అక్కడొకటి అక్కడొకటి కాయలు మాగాయి. కాయలన్నీ ఒకటేసారి తెంపకూడదనే ఉద్దేశంతో ఫస్ట్ రోజు కొన్ని కాయలు తెంపుతున్నాము. ఇంకా ఎక్కువ మాగలేదు. రెండు రోజుల తర్వాత ఇంకా ఎక్కువ కాయలు మాగుతాయి. కాయ సైజు కూడా బాగానే వచ్చింది. పచ్చికాయ అయితే చాలా అంటే చాలా బాగుంది.
పెట్టి నిండా పెట్టి పీకేలా గుండు చుట్టుకుంటే గుండె అంతా పోతుంది కొట్టుకొని.
పెట్టద్దు లేకుంటే
ఇవి ఫస్ట్ రోజు తెంపింది. ఈ రోజుకి
లేవా?
ఈరోజు తెంపిన కాయలు రెండు వందల ఇరవై ఐదు కేజీలు అయినాయి.
లేకపోతే కొన్ని ఉంటే ఈ బాగా కనపడుతుంది. అన్ని సత్త వేసే ఉంటే
వీడియో అంతా తీసినిచ్చి మళ్ళీ వాయిస్ ఇస్తున్నా కాబట్టి మళ్ళీ ఎన్ని కేజీలు అయినది మేము చెప్తున్నాం. ఇవి రెండు రోజుల తర్వాత మళ్ళీ కటింగ్ చేసినది. హైదరాబాద్కి ఇవి కాయలు పంపిస్తున్నాము. అంటే తోటలోనే వచ్చి తీసుకెళ్తున్నారు. ఇవి వచ్చేసి రెండు టన్నుల ఏడు వందల ఏడు వందల కేజీలు అయినాయి మొత్తం బాక్సులు. తొంభై ఐదు రూపాయలతోనే తోటలను తీసుకెళ్లారు. చిన్న కాయలు వచ్చేసి అరవై ఐదు రూపాయలతో తీసుకెళ్లారు. మొత్తం క్రేట్లు కమిషన్ లేకుండా క్రేట్లు అన్నీ మొత్తం లేకుండా ఈ రేట్లు ఉన్నవి కానీ మనకు బాగా ఉంటుంది.
కూరగాయ ఉంటే
మళ్ళీ ఈ వారం రోజుల్లోనే మళ్ళీ ఇన్ని ఎందుకంటే ఇంకా ఎక్కువే కాయలు వస్తాయి.
ఇవి రెండు టన్నుల ఏడు వందల కేజీలు అయినాయి. వీడియో అంతా తీసినిచ్చి మళ్ళీ ఎడిట్ చేసి వాయిస్ ఇస్తున్నాను, అందుకే ఇన్ని కేజీలు అయినాయని చెప్తున్నాను.
ఈ పెద్ద బడే భయ్యా బడే పెద్ద మొత్తం
అమ్మ నాన్న గ్రేడింగ్ చేస్తున్నారు.
ఇదంతా పెద్దది.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను.
అది వెహికల్ వాళ్ళదే వెహికల్ వచ్చేసింది.
थोड़ा गैप दे दूँ, ये वाला छोड़ देता हूँ ताकि।
సరేనండి, thank you.
ఒక.